Andhra Samachar TV channel Pedapudi మండల రిపోర్టర్ నొక్కు సత్యరాజు అందించిన సమాచారం మేరకు, కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం మండల కేంద్రం పెదపూడి గ్రామంలో కార్తీక వనభోజన సమారాధన కార్యక్రమం సిమ్ము సీను కుమారి ఆధ్వర్యంలో జనార్దన స్వామి గుడి ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ, ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేయడం ప్రత్యేక ప్రాధాన్యత కలిగి ఉందని, ఉసిరి చెట్టు క్షమించే గుణానికి ప్రతీకగా లక్ష్మీదేవి స్వరూపంగా పరిగణించబడుతుందని, కార్తీక మాసం శివకేశవ భక్తులకు ప్రీతికరమైంది. ఈ మాసంలో చెట్లు పచ్చగా ఉండి పవిత్రమైన ప్రాణవాయువును అందిస్తుందని చరిత్రకారులు అభిప్రాయం. ఈ సమయంలో సమాజం, బంధుమిత్రులు కలిసి భోజనం చేయడం ద్వారా స్నేహం, ఐక్యత, సామూహిక ఆనందం, ఆధ్యాత్మిక ఉల్లాసం కలుగుతుందన్నారు. తదుపరి సింహసేను కుమారి మాట్లాడుతూ, ఈ కార్తీక వనభోజన సమారాధన వ్యవసాయ కూలీ ముఠా మేస్త్రి ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాల నుంచి విజయవంతంగా కొనసాగుతుందన్నారు. ఈ సందర్భంగా ఇలాంటి కార్యక్రమం తలపెట్టిన సింహసేను కుమారికి గ్రామస్తులు కృతజ్ఞతలు చెప్పారు. ఈ వనభోజనానికి గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. ఇందన గంగాధర్. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పెద్దపూడి గ్రామ ప్రజలు పాల్గొని విజయవంతం చేశారు. ఈ అద్భుతమైన కార్యక్రమం రానున్న రోజుల్లో కూడా ఘనంగా నిర్వహిస్తామని అన్నారు.
నా పేరు ఇందన శివగంగాధర్ అండి. మాది కాకినాడ జిల్లా పెదపూడి గ్రామం, పెదపూడి మండలం, పెదపూడి గ్రామం అండి. పెదపూడి గ్రామంలో శ్రీ జనార్దన స్వామి గుడి వద్ద భారీ ఎత్తున వన సమారాధన జరపబడుతుంది. ఈ వన సమారాధనకి ముఖ్య కారణమైన సింహ సీని గారు, అంటే రోసయ్య గారు అండి ఆయన పేరు బ్రాకెట్లో, ఆయన ఆధ్వర్యంలో ఈ వన సమారాధన జరుగుతుందండి. గత 10 సంవత్సరాలుగా ఈ వన సమారాధన భారీ ఎత్తున జరపబడుతుందండి. ఈ వన సమారాధనకి ప్రతి ఒక్కరూ కూడా, ఇలాంటి వన సమారాధనకి ప్రతి ఒక్కరూ కూడా ప్రోత్సహించి, ప్రతి ఊర్లోని, ప్రతి గ్రామంలోని కూడా ప్రతి ఒక్కరూ ప్రోత్సహించి, అలాగే ఈ వన సమారాధన బాగా హిందూ సంబంధానికి సంబంధించింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలా సీని గారి లాగా ప్రతి ఒక్కరూ పూసుకుని ప్రతి ఒక్కరూ కూడా వన సమారాధన అలా జరపవలసిందిగా కోరుచున్నామండి.
నమస్కారం అండి. నా పేరు బండి సన్యాసరావు. కాకినాడ జిల్లా పెద్దపూడి మండలం పెద్దపూడిలో శ్రీ జనార్దన స్వామి ఆలయంలో భారీ ఎత్తున వన సమారాధన జరుగుతున్నది. ఈ వన సమారాధన ముఖ్య కారణమైన శ్రీ సింహ రోసయ్య గారు, అనగా శ్రీను గారు ఆధ్వర్యంలో, వ్యవసాయదారుడు అండి ఆయన, వ్యవసాయ కూలీ ఆయన. ఆయన ఆధ్వర్యంలో మొత్తం అంతా 10 సంవత్సరాల నుంచి కూడా చాలా ఘనంగా విజయవంతంగా జరుగుతుంది. అలాగే ఇక ముందు కూడా అలా జరగాలి. దానివల్ల మనం అందరూ కూడా ఇలాంటి వాళ్ళందరినీ ప్రోత్సహించి ముందుకు సాగనంపాలని, శ్రీను గారిని కూడా మనం ప్రోత్సహించి ఇలాంటి ప్రతి ఊరిలోని ప్రతి గ్రామంలోని జరగాలని కోరుకుంటున్నామండి.